హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది కొత్త design, cut work మాత్రమే కాదు, ఇది ఒక వింత వర్క్ అనమాట. జాగ్రత్తగా చూడండి. ఇక్కడ హనీ బీడ్స్ అనేవి తీసుకోవాలి. హనీ బీడ్స్ అనేవి తీసుకుని ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక స్టోన్ అనేది అతికించిన తర్వాత ఆ మధ్యలోకి ఈ DESIGNpaper ఫ్రీగా మీకు ఇవ్వడం జరుగుతుంది. చివర్లో వీడియో అనేది చివర్లో ఉంది, తీసుకోండి. ఇది చాలా మంచిగా గీశాను DESIGNpaper అనేది, మీకు చాలా చాలా ఈజీగా అర్థమవుతుంది, మీరు గీసుకోండి. చూడండి, ఇలా అనేది ఈ షుగర్ ఏదైతే హనీ బీడ్స్ అనేవి ఇలా మీరు నీట్గా దీని చుట్టూ వేసేసిన తర్వాత వర్క్ అనేది చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా అనేది మీరు ఈ ఏదైతే హనీ బీడ్స్ అనేవి నీట్గా మీరు వేసుకున్న తర్వాత చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అంతా వర్క్ ఏంటంటే ఇప్పుడు చేయాల్సింది ఫ్లవర్ ఉంది చూసారా, ఇక్కడ మీరు 4 4 8 దారాలు తీసుకోండి. తీసుకుని నీట్గా ఇలా అనేది ఒక నాట్ అనేది వేయండి. Not flower లాగా మీరు నీట్గా కొంచెం పక్కకి ఇలా నాట్స్ అనేవి ఇలా ఇలా ఒక నాట్ వేయాలి, అంతే, ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక నాట్స్ అనేవి ఇలా తీసి నీట్గా ఒక్కొక్క నాట్ అనేది ప్రతి చుట్టూ కూడా ఫ్లవర్ చుట్టూ ఇలా వచ్చేటట్లుగా వేసేస్తే ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏం చేయాలో మీకు స్పష్టంగా చూపిస్తాను. జాగ్రత్తగా మీరు చూడండి ఇది చివరి వరకు. చూడండి, ఈ నాట్స్ అనేవి ఇటు ఇటు ముందు వేసేసిన తర్వాత మళ్ళీ ఇటు ఇటు 4 వేసిన తర్వాత దీని మధ్యలో దీని మధ్యలో దీని మధ్యలో దీని మధ్యలో ఇలా వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు జర్దోసి తీసుకుని నీట్గా ఒక ముక్క అనేది, జర్దోసి ముక్కలు అనేవి మీకు పెద్ద ముక్కలైనా పర్లేదు, చిన్న చిన్న ముక్కలైనా ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేది ఆనించుకుంటూ ఇలా దీన్ని తిప్పుకుంటూ ఒక్కొక్క నాటుకి చూడండి, ఇలా అనేది ఇలా ఆనించుకుంటూ నీట్గా ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ నీట్గా ఇలా అనేది మీరు ఈ ఫ్లవర్ లాగా చుట్టుకుంటూ ఇలా జర్దోసి అనేది చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ప్రతీది కూడా ఇలా దాన్ని ఆనించుకుంటూ ఇలా చుట్టూ చుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ ఫ్లవర్ అనేది ఎలా తయారైద్దో మీకు అర్థమైపోయిద్ది. చూడండి చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఆకు అనేది ఉంది. ఈ ఆకు ఏం చేయాలి, ఇలా అనేది గ్రీన్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను నేను. ఒక డార్క్ గ్రీన్ అనేది అలా లాగి చక్కగా ప్రింట్ లోపల వైపుకి ఒక లోడింగ్ అనేది, అంటే చూడండి ఇక్కడ ఒక 2 కుట్లు ఒక లైన్ వేసిన తర్వాత అటు ఒక 2 కుట్లు, అలా రెండు రెండు కుట్లు అనేవి ఇలా యూజ్ చేయాలి. ఇలా రెండు రెండు స్టిచెస్ లోపలికి అవుట్లైన్ అనేది కనిపిస్తూ ఉండాలి. అలా అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది ఇటు నుంచి ఇలా వచ్చేయండి. ఇలా వచ్చేసి పైనుంచే ఇలా ఇలా చూడండి, ఆ లోపల లోపలికే ఆ అవుట్లైన్కి లోపలికే వేయాలి ఆ స్టిచ్ అనేది. 1 2 ఇలా 1 2 1 2 ఇలా 1 2 ఇటు రెండు అటు రెండు అనమాట కుట్లు, అంతే, ఇంకేం లేదు my dear friends. ఇలా ఆకులు అనేవి కంపల్సరీగా మీరు లోడింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి అసలైన వర్క్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే మేము వేసాము చూసారా ఈ లోడింగ్స్ అనేవి, ఈ లోడింగ్స్ వేసిన తర్వాత ఇక్కడ ఆకు దగ్గర నుంచి మొదలు పెట్టాలి. ఇలా చూడండి, జర్దోసి అనేది పెట్టిన తర్వాత ఇలా అనేది ఆ లోడింగ్కి ఆనుకుంటూ ఆ జర్దోసి అనేది నీట్గా రావాలన్నమాట. ఈ నీట్గా వచ్చేటప్పటికి ఇక్కడ తిప్పి ఇలా తిప్పాలన్నమాట. ఈ ఆకు అనేది ఇలా తిప్పుకుంటూ ఇలా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
చూడండి
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
అనేది జర్దోసి అనేది నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చివరి దాకా చూడండి, ఇలా అనేది తీసుకెళ్ళిన తర్వాత చివర్లో ఇక్కడ ముడి అనేది వేసేయాలి. సేమ్ అటుపక్క కూడా అలాగే కుట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది cut work కానే కాదు. ఒక పాయింట్ గమనించండి, ఈ కరెక్ట్గా దీని మీద నుంచి జాగ్రత్తగా గమనించండి, ఇది cut work కానే కాదు. ఒక విషయం అనేది గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి మొదలవుతుంది ఏది పూసలు అనేవి. జస్ట్ ఇలా కాటన్ దారం తీసుకుని ఒక్క దారంతో నడిచే సూదితో చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా అనేది ఒక్కొక్క ఒక్కొక్క పూస అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఇలా వెళ్ళిన తర్వాత ఇది cut work కానే కాదు, నేను చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇటువైపు వెళ్ళిన తర్వాత అలా చూడండి చూడండి ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అనేది చూడండి జాగ్రత్తగా ఇక్కడ అనేది ఎండ్ చేసేయాలి. చేసేసిన తర్వాత ముడి వేసేయండి. ముడి వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ నుంచి చూడండి జాగ్రత్త చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. అంటే కలవకూడదు, కలవకుండా ఒక్క దాని మీద నుంచి ఒక్క పక్క పక్కనే ఇలా అనేది ఆ cut work టైప్లో అలా ఆ మెలికిలోకి ఇలా రావాలి. చూడండి ఇలా అనేది మొత్తం కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను అసలైన వర్క్ అనేది. దీని తర్వాత అనేది మొదలవుతుంది. చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి, ఈ ఆకు అనేది ఉంది. ఈ ఆకుని ఏం చేయాలి, ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడ అనేది జర్దోసి ముక్కలు అనేవి నీట్గా చిన్న ముక్క అనేది కట్ చేసుకోండి. చేసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా తీసుకొచ్చేయండి కింద దాకా తీసుకొచ్చేసి అక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ అనేది 1 2 ఇలా స్టిచెస్ అనేవి కాటన్ దారంతో వేసిన తర్వాత ఇక్కడ 3 3 అనేవి సిల్వర్ బీడ్స్ అనేవి క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ క్రాస్ అనేది వేయండి. మీరు వైట్ దారం అనేది వాడండి, నేను గోల్డ్ అనేది వాడుతున్నాను, పర్లేదు గోల్డ్ వాడినా కూడా మనకి దారం కనిపించకపోతే పర్ఫెక్ట్గా వస్తుంది. జస్ట్ ఇది ఈ వీడియోలో మాత్రం నేను ఇలా అనేది వేస్తున్నాను. చూడండి ఇలా అనేది లోడింగ్ అనేది వేసేసేయండి. 3 దాంట్లోనే ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి. చూసారా ఎలా అయిపోయిందో.
చూడండి, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ జర్కన్ ఏదైతే జర్కన్ అంటించడానికి జర్దోసి ముక్కతో ఇలా రౌండ్గా ఇలా ఒకటి తిప్పుకోవాలి. తిప్పుకుని చూడండి, ఇటు కూడా ఈ పైన కూడా దీని రెండింటికి మధ్యలో కూడా సేమ్ అన్నమాట. రౌండ్గా ఇలా జర్దోసితో జర్కన్ అనేది స్టోన్ అనేది అంటించడానికి ఒకటి ఇలా తిప్పాలి. ఇటు కూడా సేమ్ అదే సిచ్యువేషన్, ఇలా అనేది రౌండ్గా ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించడానికి ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇలా అంతా మీరు జర్కన్ స్టోన్స్ కోసం ఇలా మొత్తం కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మీరు ఏదైనా చక్కగా జర్కన్ స్టోన్స్ కానీ లేదనుకుంటే ఈ నాట్ కానీ దీంట్లో వేసేయవచ్చు, వేరే కలర్ అనేది అలా అయినా చేసుకోవచ్చు. కాదు పూస పెట్టి జర్దోసి కుట్టుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి, ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి మొదలైద్ది. ఇక్కడ నుంచి ఇలా ఒక థ్రెడ్ వర్క్ అనేది చేద్దాం. సేమ్ కలర్ అనేది తీసుకుందాం, ఫ్లవర్లో ఉన్న కలర్ అనేది తీసుకుని నీట్గా శారీలో ఉన్న కలర్ అనుకోండి, ఇది ఒక మెయిన్ కలర్ అనేది ఇలా తీసుకుని ఈ ఆకు అనేది షేప్ అనేది నీట్గా తిరగాలి. ఇది ఇలా తిరిగిన తర్వాత ఇలా చూడండి, ఇలా అనేది షేప్ అనేది తిప్పాలన్నమాట. దాంట్లో ఇలా తిప్పుకుంటూ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఎండ్ అయిపోవాలి. ఇక్కడ ముడి వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే దాని నుంచి మళ్ళీ ఇక్కడ మొదలుపెట్టి ఇలా ఇలా వెళ్ళిపోవడమే. ఆకు అనేది షేప్ అనేది తిప్పుకోవడమే మీకు మెయిన్ పాయింట్ అనమాట. ఇక్కడ చూసారా, ఆకు అనేది ఇలా షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుని నీట్గా ఇలా ఇటువైపు అనేది ఇక్కడ ఎండ్ చేసేయాలి. ఎండ్ చేసేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఎక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఎండ్ చేసేసి ఎండ్ not వేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి, నేను చెప్పాను కదా cut work కాదని చెప్పి, ఇలా అనేది వేసేసిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టాలి. చూడండి, మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తా. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది సిల్వర్ అనేది వేసేస్తున్నాను కింద అనేది, అంటే సిల్వర్ బీడ్స్ అనేవి వేసాను కదా అక్కడ, ఆ సిల్వర్ బీడ్స్ అనేవి ఇక్కడ సిల్వర్ జరీ అనేది వేస్తున్నాను. జరీ అంటే చూడండి నీట్గా ఒక్క లైన్ మాత్రమే వేస్తున్నాను జరీ అనేది, జాగ్రత్త చూడండి. ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఎండ్ అయిపోతుంది వర్క్ అనేది. ఎండ్ అయిపోయినా పర్లేదు, లేకపోతే కలుపుకుంటూ వెళ్ళిపోండి పర్లేదు. కానీ ఇది cut work కానీ కాదు, ఒక విషయం గమనించండి, ఇది cut work కానీ కాదు. దీన్ని మీరు cut work షేప్లో కట్ చేయించుకుని కుట్టించుకోవచ్చు అనుకుంటే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇలా అనేది ఇలా ఎందుకు ఇది కుట్టేటప్పుడు ఇబ్బంది పెడుతుందంటే చెప్తాను, పాయింట్ కూడా చెప్తాను మీకు. ఇప్పుడు నేను కొంచెం అక్కడ స్టక్ అయ్యాను. ఎందుకు అయ్యానంటే నేను చెప్తాను, మళ్ళీ స్టక్ అవుతున్నాను చూసారా. ఎందుకంటే ఇది ఈ సిల్వర్ రీల్ అనమాట. ఈ రీల్ అనేది ఏంటంటే మెలికలు తిరిగిపోతుంటుంది కింద, అందుకనే కొంచెం స్టక్ అనేది అవుతూ ఉండిద్ది. మీరు ఏం పర్లేదు కుట్టేయండి, నార్మల్గా స్లోగా అయినా కుట్టేయండి ఈ వర్క్ అంతా. ఈ రెండు దారాలు కలిపి కుట్టాలి, ఒక సింగిల్ దారంతో కాదు. ఏది ఈ ఏదైతే సిల్క్ థ్రెడ్ అనేది సిల్వర్ది ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు చూడండి, గమనించండి, ఇక్కడ దాకా కంప్లీట్ అయింది వర్క్ అనేది. ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ జాగ్రత్త చూడండి. ఇక్కడ అనేది ఇక్కడ ఏదైతే పైన ఉన్నాయో చూసారా, ఏదైతే 7 డాట్స్ అనేవి, ఆ 7 డాట్స్ని ఎలా ఏం చేయాలంటే కరెక్ట్గా మీరు ఆ డాట్ మీద తీసుకెళ్ళి నీట్గా ఇలా అనేది ఇది కరెక్ట్గా తీసుకెళ్ళి ఇక్కడ ఒక నాట్ అనేది వేసేయండి. సేమ్ సిచ్యువేషన్ అనమాట. సేమ్ సిచ్యువేషన్లో ఒక నాట్ అనేది వేసేయండి. కింద పక్క రండి, మళ్ళీ కింద పక్కకు వచ్చేసి సేమ్ అనేది ఆ నాట్ అనేది ఇలా ఇంకోటి అనేది వేసేయండి కింద పక్క. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పక్క వేయండి. అలా ముందు అనేది కింద పైన వేసిన తర్వాత అటు ఇటు అనేది కంప్లీట్గా వేసుకోవాలి. ఇది రూల్ అనమాట దీనికి, ఓకేనా. ఇప్పుడు నాట్ అనేది వేసాను. ఇలా అనేది కంప్లీట్గా నాట్స్ అనేవి వేసేసిన తర్వాత ఆరు వైపులు మధ్యలో వదిలేయండి, మధ్యలో ఏం వేయవద్దు దయచేసి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ ఫ్లవర్ అనేది ఉంది కదా పైన, దీనికి ఇక్కడ అనేది కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా మీరు ఈ ఏదైతే జర్దోసి అనేది ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇలా తిప్పండి. ఫస్ట్ స్టార్టింగ్ అనేది తిప్పి దాని పక్కకి ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి దాన్ని కూడా ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇలా అనేది తిప్పుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది ఇటువైపు వచ్చిన తర్వాత చూడండి ఇలా అనేది ఇటువైపు కూడా ఇలా వచ్చేసి కరెక్ట్గా దాన్ని తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఆ జర్దోసి అనేది తీసుకుంటే ఇలా నీట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా చూసారా నేను ఎలా తిప్పుతున్నానో అలాగే తిప్పాలి. చూడండి, ఇలా అనేది ఇటువైపు ఇలా చక్కగా ఇలా తిప్పుకుంటూ వెళ్తే ఆ షేప్ అనేది ఫినిషింగ్గా వస్తుంది. ఆ ఫినిషింగ్ అనేది పోగొట్టుకోవద్దు దయచేసి. అలా మీరు మెల్లింగా ఒకదానితో నడిచే సూత్తో నీట్గా కుట్టుకోండి, నీట్గా ఇలా కుట్టుకోండి. ఆ ఒక్కదానితో నడిచే సూత్తో చిన్న చిన్న ముక్కలు తీసుకోండి, పర్లేదు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈ నాట్స్ అనేవి చాలా లగ్జరీ వర్క్ ఇది. ఇలా అనేది నీట్గా ప్రశాంతంగా టైం తీసుకున్నా పర్లేదు, ఇలా కుట్టుకుంటూ ఈ ఫ్లవర్స్ అన్నీ కంప్లీట్ చేయండి. మధ్యలో జర్కన్ స్టోన్ పెట్టాలి కంపల్సరీగా. చూసారా, కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది ఫ్లవర్ అనేది? ఇలా వేసిన తర్వాత దీనిలో జర్కన్ స్టోన్ అంటించాలి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చూసారా ఎలా ఉందో వర్క్ అనేది. ఇలా మీరు ఈ DESIGNpaper ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఈ డిజైన్ పేపర్ వస్తుంది. ఆ పేపర్ తీసుకుని సేమ్ ఇలాగే కుట్టండి. నేను చెప్పిన ప్రతి ట్రిక్ కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఎలా ఉందో అలా కుట్టేస్తారు. చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ DESIGNpaper తర్వాత మీకు ఒక వీడియో ఉంది, అది ఖచ్చితంగా చూసి డెమో వీడియోస్ అనేవి ఫ్రీగా ఉన్నాయి. ఆ డెమో వీడియోస్ అనేవి చూడండి. ఆ యాప్ అనేది ఎక్కించుకుని ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇలా అనేది మీరు ట్రెడ్ వర్క్ కూడా జర్దోసి వర్క్ అనేది ఇది అఫీషియల్ లుక్ వర్క్ అనమాట. అంటే ఇది చెప్పాలనుకుంటే ఒక క్లమ్జీ వర్క్ అంటారు దీన్ని. అంటే ఒక అఫీషియల్కి కొంచెం మించిన వర్క్ ఇది. అందుకని మీరు ఖచ్చితంగా ఇలాంటి వర్క్ అనేది చేసుకోవచ్చు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.